నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. Madan TV news channel నుంచి వచ్చే సమాచారాలు వీక్షకులు బాగా వీక్షిస్తున్నారు. అయితే సమాచారాన్ని వీక్షించిన తర్వాత సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతి నుంచి ప్రయాగలో జరిగేటువంటి కుంభమేళాకు 45 కోట్ల మంది వివిధ దేశాల నుంచి వస్తారని ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని పిలవడానికి వచ్చి ప్రకటించారు. అయితే పర్యావరణ విభాగం నుంచి ఈ 45 కోట్ల మంది వివిధ రకాలుగా వారు వాడేటువంటి ప్లాస్టిక్ వస్తువులను తగ్గించడం కోసం పర్యావరణ విభాగం నుంచి అక్కడ భోజన వసతి ఏర్పాటు చేసేదానికి, అక్కడ భోజనంలో స్టీల్ కంచాన్ని, అంటే ప్లాస్టిక్ కంచం కాకుండా, ప్లాస్టిక్ పేపర్ ప్లేట్ కాకుండా స్టీల్ ప్లేట్లో భోజనం చేసేదానికోసం శ్రీ సాయిరామ్ గారు దీనికి సహకరించేందుకు వారికి ధన్యవాదములు.